ఏ పార్టీ యొక్క సమస్య వస్తే బోగోలు ఈ విధంగా ఒకరోజు సమావేశంలో వారి పక్కనే నేను కూర్చొని అడిగా, అన్నా ఈ పార్టీలు సమస్య ఉంది ఏం చేద్దామని. నన్ను పక్కనే తట్టి చెప్పాడు, నువ్వు పార్టీల సమస్య పెట్టుకోబాకు, ఎవరు వచ్చినా.
ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తూ అక్కడ ఎక్కువగా లేట్ కాకుండా అమరావతిలో కూడా అక్కడ కూడా ఫాలో అప్ చేస్తూ మన అందరికి కూడా సకాలంలో ఈ బాధితులకి ఈ చెక్కులు అందజేయడం జరుగుతుంది. మా అల్లూరు మండలంలో కూడా ఎక్కడ పార్టీలు.
సభకు నమస్కారం. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇక్కడ జరుగుతున్నటువంటి సందర్భంలో అందరినీ భాగస్వాములు చేసి ఎక్కువ రాష్ట్ర స్థాయిలోనే ఈరోజు ఎక్కువ పేదలకి ఉపయోగపడే విధంగా సీఎం సహాయ నిధి నుంచి చెక్కులు తీసుకొచ్చి.
బాగా దాంట్లో ముఖ్యంగా మన ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు 13 నెలలుగా ప్రజలతోనే మమేకమై ప్రజా దర్బారు ఏర్పాటు.
రూపాయలు ఈ రోజు పంపిణీకి సిద్ధంగా ఉన్నాయి. మరికొద్ది సేపట్లో మన ఎమ్మెల్యే గారి చేతుల మీద కూడా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి చెక్కులు అందించడం జరుగుతుంది.
తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వంలో అత్యధిక మెజార్టీ సాధించిన మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారు మరియు ఏదైతే చరిత్ర సృష్టించారో నియోజకవర్గంలో, అదేవిధంగా గత సంవత్సరం నుంచి ఆయన చేస్తున్న పనులన్నీ కూడా ఒక గమనార్హం. ప్రతి ఒక్క పని కూడా ఒక చరిత్ర సృష్టిస్తూ కావలి నియోజకవర్గ పట్టణ ప్రజలందరి మన్ననలు పొందుతూ ఈరోజు మన కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు. అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా కార్పొరేట్ వైద్యం చేయించుకొని ముఖ్యమంత్రి సహాయ నిధికి మాకంటూ కూడా కొంచెం ఏదో సహాయం చేస్తారని చెప్పి మన శాసనసభ్యుల దగ్గరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా.
తెలుసు, గత 5 సంవత్సరాలు ఎటువంటి నరకం అనుభవించామో, ఈ సంవత్సరం రోజుల్లోపు ఎన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో కావల్లో. పనిచేసేవాడు ఉంటే ఏదైనా సాధ్యం అని అవినీతి రహితంగా ఎటువంటి ఒక్క రూపాయి తీసుకోకుండా ఎవరి దగ్గర కూడా స్వార్థం లేకుండా నిస్వార్థంగా పనిచేస్తున్న ఏకైక శాసనసభ్యులు ఈ జిల్లాలో కృష్ణారెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సిఎంఆర్ చెక్కులు సిఎంఆర్ చెక్కులు ఇస్తే డబ్బులు తీసుకుంటున్న గత పాలకుల్లో, కానీ ఈనాడు పార్టీలకు అతీతంగా ఎవరైనా నా కార్యాలయానికి వచ్చి మీరు కార్పొరేట్ వైద్యం చేయించుకొని ఉంటే తప్పకుండా నేను పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అందరికీ సహాయం చేస్తానని చెప్పి ముందుకు వచ్చి అందరూ మా వాళ్ళు కొంత బాధపడ్డా.
సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఇక్కడ చెక్కులు పంపిణీ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్లేస్లో ఎక్కడైతే గతంలో పైలాన్ని కూల్చారో, గతంలో మనకి కావలికి దాహార్తి తీర్చడానికి, అదేవిధంగా ఒక మంచి పథకానికి ఆనాడు ఇక్కడ ఇదే స్థలంలో పైలాన్ని ఓపెన్ చేయడం జరిగింది. అదే స్థలంలో ఈరోజు మనకి కావలి పట్టణానికే కాదు రాష్ట్రానికే ఆదర్శంగా ఈరోజు ఒక ఐకానిక్ నిలబెట్టడం జరిగింది. అందరి మన గతంలో చేసిన శాసనసభ్యులందరి ఫోటోలు కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదే స్థలంలో ఈరోజు సీఎం రిలీఫ్ ఫండ్స్ పేదలకి చెక్కులు పంపిణీ చేయటం ఎంతో శుభ పరిణామం. ఎందుకంటే పేదవాడు వారికి అన్నీ జరిగిపోతాయి. ఆరోగ్యశ్రీలో కొన్ని కవర్ అయితే కవర్ కాని వ్యాధులు చాలా ఉన్నాయి. అలాంటి వ్యాధుల్లో ఒక పేదవాడికి చిన్న 1 లక్ష రూపాయలన్నా 2 లక్షలన్నా చాలా పెద్ద నిధి, పెద్ద ఖర్చు అది. ఎందుకంటే భయపడేది కూడా, పేదవాడు భయపడేది కూడా దాని దగ్గరే మనకు ఏదన్నా.
తీర్చిదిద్ది ఈ కావలి నియోజకవర్గానికి ఒక ఐకాన్ సెంటర్ తయారు చేసిన మన కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు మన పేదలు అనారోగ్యంతో హాస్పిటల్లో డబ్బులు ఖర్చు పెట్టుకుని అనేక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో మన శాసనసభ్యుల వారు ఈరోజు రాష్ట్రంలోనే 1-2 స్థానాల్లో మన కావలి నియోజకవర్గాన్ని
ఇలాంటి ఐకాన్ సెంటరు భారతదేశంలోనే ఇంకొక దగ్గర లేదేమో అనిపిస్తే అలాంటి ఈ సెంటర్ని ఏర్పాటు చేసేదానికి వారి సంకల్పాన్ని మనమందరం కూడా అశ్వధ్వనాలతో మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఈ నియోజకవర్గంలో. ఈ రాష్ట్రంలో మొట్టమొదటి ఈ కార్యక్రమాన్ని ఈ విధంగా జెండా కార్యక్రమాన్ని చేసినటువంటి వ్యక్తి మన శాసనసభ్యులు గారిని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అమ్మా నాటక రాణి.
మధ్యలో వెంకటేశ్వర్లు, ముగిలి Dhathrisri,
Okay sir. Okay sir.
Gundavarapu Adireddy. సంతకాలు తీసుకుంటున్నారా? గుంటూరు చిన్నగోవింద్ వచ్చాడా? నాగరాణి జ్యోతి, చల్లా శివయ్య.
ద్రోణాదుల వెంకట సుబ్రహ్మణ్యం.
సార్, సార్, ఒకసారి చూడండి సార్.
తిరుమల సీనయ్య.
మన కావలి నియోజకవర్గానికి అభివృద్ధి ప్రదాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, యువ నాయకుడైనటువంటి నారా లోకేష్ బాబు గారి సూచనలతో మన కావలి నియోజకవర్గంలో ఉన్న పేద, బడుగు, బలహీన వర్గాలకు సంబంధించి ఆరోగ్యం బాగలేక వివిధ రకాలైనటువంటి డిసీజుల మీద వివిధ రకాల హెల్త్ కేర్ తీసుకున్న సందర్భంలో వారికి ఖర్చు అయినప్పుడు ఆ ఖర్చుకి చేయూతనివ్వాలనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారి సహాయ నిధి నుంచి ఈ రోజున కావలి నియోజకవర్గంలో 96 మందికి 71 లక్షల పైచిలుకు అమౌంట్ని ఈ రోజున సెల్ఫీ పాయింట్లో అందించడం జరిగింది. 13 నెలల పూర్తయినటువంటి ఈ రోజు 13 నెలలు పూర్తయినటువంటి తరుణంలో ఇప్పటికీ కావలి నియోజకవర్గానికి సంబంధించి 534 మంది లబ్ధిదారులకి డైరెక్ట్గా చెక్కులు ఇవ్వటం జరిగింది. 5 కోట్ల 11 లక్షల రూపాయలు నిధులు ఇవ్వటం జరిగింది. ఇంకా 200 పై చిలుకు అప్లికేషన్లు ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నాయి. అవి కూడా అతి త్వరలో పూర్తవుతాయని కూడా ఎదురు చూస్తున్నాం.
రోజుకు 2 అప్లికేషన్ల లెక్కన కావలి నియోజకవర్గంలో ఎవరైతే ఆరోగ్యం బాగలేక ఇబ్బందులు పడి ఆపరేషన్లు చేయించుకుని వివిధ రకాల హాస్పిటల్లో ఎటువంటి ఇన్సూరెన్స్ లేక ఇబ్బందులు పడటం జరిగిందో వారందరూ కూడా తప్పకుండా ఈ పథకాన్ని వినియోగించుకోండి అని, ఇంకా మీకు కానీ మీకు తెలిసిన వ్యక్తులు ఎవరైనా ఇటువంటి పథకాన్ని సద్వినియోగం చేసుకోకపోతే తప్పకుండా సద్వినియోగం చేసుకోండి అని చెప్పి సందర్భంగా కూడా ప్రతి ఒక్క ప్రజానీకానికి తెలియజేస్తున్నా. ప్రజలందరూ ఆరోగ్యవంతులుగా ఉండాలి. దురదృష్టవశాత్తు జరగకుండా జరిగిన పరిస్థితుల్లో ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఈరోజు జబ్బు నయం చేసుకున్న పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కొంత చేయూతను అందించే భాగంగా ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఈ నిధులు వెచ్చించడం జరుగుతుంది. ఇది రాజకీయ పార్టీలకి కులాలకి సంబంధం లేకుండా ఎవరైనా అర్హులై ఉంటే వారందరూ కూడా అప్లై చేసుకోండి అని, కావలి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎప్పుడు కూడా మీకోసం ఎదురు చూస్తూ ఉంటుందని, మీకు తోడుగా ఉండేందుకే, మీకు చేయూతగా ఉండేందుకే మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి సూచనలతో ఎప్పుడు కూడా మా కార్యకర్తలు అందరూ కూడా మీకు అండగా ఉంటారని, తప్పకుండా సద్వినియోగం చేసుకుని ఆర్థిక ఇబ్బందులతో అలమటించకుండా ముఖ్యమంత్రి సహాయ నిధిని పొందవలసిందిగా ప్రజానీకాన్ని కూడా కోరుకుంటూ, నిరంతరం కావలి ప్రజాక్షేమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నేను ఎప్పుడు నిమగ్నమై ప్రజలకు చేయూతగా అండగా ఉంటామని కూడా తెలియజేస్తూ ఉన్నా. అందరికీ ధన్యవాదాలు.